Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. కృష్ణ కుచేల స్నేహం అదేంటో తెలుసుకుందాం. పరమాత్మ అనుగ్రహాన్ని పొందటానికి చూపించే నవవిధ భక్తుల శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం లేదా స్నేహం, ఆత్మనివేదనంలో స్నేహభక్తి ఒకటి. భగవంతునితో స్నేహం చేసి దానితో సమానంగా భక్తిని ప్రదర్శించగలగడం అందరి వల్ల అయ్యే పని కాదు. దీనిలో అద్భుత విజయం సాధించిన ఏకైక పౌరాణిక పురుషోత్తముడు కుచేలుడు. కృష్ణ కుచేల స్నేహం లోకానికే ఆదర్శం. స్నేహానికి పేద ధనిక భేదం లేదని ఈ కథ చాటుతున్నది. కృష్ణ కుచేలులు స్నేహం ఎంత ప్రాణప్రదమో అంత పవిత్రం. అది విడదీయరానిది. వారి నడుమ స్వార్థానికి తావుండదు. అడిగిన తర్వాతే ఇచ్చేవారు సామాన్యులు, అడగకుండా ఇచ్చేవారు గొప్పవారు. కృష్ణుడిది అంతటి గొప్ప స్నేహం. కుచేలుని నిర్మల మనసు తెలిసిన నేస్తం ఆ పరంధాముడు. సాందీప మహర్షిని వద్ద బాల్యమిత్రులుగా విద్య నేర్చుకుని గురువుకు గొప్ప పేరు తేవడమే కాక స్నేహానికి వన్నె తెచ్చారు కృష్ణ కుచేలులు. కుచేలుని అసలు పేరు సుధామ. ఆయన చినిగిన బట్టలు గలవాడు, కటిక పేదరికం. విద్య ముగిశాక గృహస్థుడైన వాడు. గుణవతి, శీలవతి, అనుకూలవతి అయిన భార్య లభించింది కుచేలుడికి. సంతానానికి కొదవలేదు, కానీ దరిద్రానికి ఆకలెక్కువ కదా. అంత పెద్ద కుటుంబాన్ని పోషించుకోలేని దుర్భర పరిస్థితి. కాలం ఎంత పరీక్ష పెట్టినా గోవిందనామ స్మరణను మాత్రం కుచేలుడు మానలేదు. ఒకానొక సంక్లిష్ట పరిస్థితిలో కుచేలునితో భార్య, మీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళండి అని ప్రాధేయపూర్వకంగా సూచిస్తుంది. అప్పుడు మన దారిద్ర్యం తొలగే మార్గం లభించవచ్చు అన్నది ఎంతో ఆశగా. కుచేలుడు చిన్ననాటి మిత్రుణ్ణి కంటి నిండా చూసుకోవచ్చన్న ఆనందంతో భార్య మాటను కాదనలేకపోయాడు. తక్షణమే కొన్ని అటుకులు భర్త కండువా కొసకు కట్టించింది. కృష్ణ నామస్మరణతోనే కృష్ణుని భవనంలోకి ప్రవేశిస్తాడు. ద్వారపాలకులు తనను లోపలకు వెళ్ళనిస్తారో లేదోనని అనుమానపడుతుండగా అనుకున్నదంతా జరిగింది. అక్కడి వారు అడ్డుకున్నారు. ఎలా తెలిసిందో ఏమో, స్వయంగా కృష్ణుడే అక్కడికి వచ్చి స్వయంగా కుచేలుణ్ణి తోడ్కొని వెళ్తాడు. తన్మయత్వంతో కౌగిలించుకుంటాడు. తన మృదు తల్పంపై కూర్చోపెట్టుకుంటాడు. రుక్మిణీ సమేతంగా బాల్యమిత్రుడైన ఆ నిరుపేద బ్రాహ్మణుని అర్ఘ్యపాద్యాలతో కాళ్ళు కడుగుతాడు. ఆ నీటిని కృష్ణ దంపతులిద్దరూ తమ శిరస్సులపై చల్లుకుంటారు. అతిథి పూజ చేస్తారు. షడస్రోపేతమైన భోజనం వడ్డిస్తారు. కృష్ణుడిని చూసిన ఆనందంలో కుచేలుడు వచ్చిన పనిని మరిచిపోతాడు.
తన పట్ల చూపుతున్న ఆదరణకు ఉబ్బితబ్బిబ్బవుతాడు. నోట మాటలు రానంత తన్మయత్వంలో మునిగిపోతాడు. స్నేహభక్తిలో పరాకాష్ట తప్ప మరేదీ కోరుకోని నిష్కామ యోగి కుచేలుడు. నోరు తెరిచి ఏమీ అడగకున్నా అన్నీ తెలిసిన పరంధాముడు మిత్రునికి ఎంత వైభవం ఇవ్వాలో అంతా ఇచ్చాడు. కుచేలుడు ఇల్లు చేరేసరికి అతని పూరి గుడిసె స్థానంలో పెద్ద భవనమే వెలిసింది. స్నేహం యొక్క గొప్పదనాన్ని యుగాల క్రితమే ఈ సమాజానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తెలియజేశాడు. ఇంత గొప్ప సంస్కృతికి వారసులుగా జీవితం కొనసాగిస్తున్నందుకు గర్వపడదాం. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.